రాతిలోన అగ్ని ఉండి పాలల్లోన ఎన్నయుడు. రాళ్ళల్లో ఎట్లా ఉన్నది? అగ్గి ఉన్నది రాళ్ళల్లో. మరి రాళ్ళల్లో అగ్గి ఉన్నదంటే కానొచ్చిందా? అగ్గి కానొచ్చిందా? దాన్ని అగ్గి ఎట్లా దాన్ని చెయ్యాల? దాన్ని ఇగుర నెరవడుతుంది. రాళ్ళల్లో అగ్గి ఉన్న మాత్రాన నీకు వంటకు పనికి రాదు. దాన్ని ఇగిర నేరు ఎట్లా? రెండు కొట్టు, రౌతుకు రాతు కొడితే పులికిలు వెళ్తాయి. అప్పుడు అగ్గి వెళ్తుంది. దాన్ని ఇగిర నేర పడుతుంది. ఇగిర నేరంది కాదు. అత్త పాలల్లో కూడా ఎన్న ఉన్నది. పాలల్లో ఎన్ని ఉన్నాయంటే ఎలా ఉన్నది చూపి అంటే కానొస్తాయా? ఉన్నది అదే అలా పాలల్లో ఎన్న ఉన్నది కానీ ఆ నీళ్ళు చూపి దాన్ని చేయబడుతుంది. పాలని కాగబెట్టబడుతుంది, మరి తోడు పోయబడుతుంది, పెరుగు చేయబడుతుంది, మరి కవతుంది ఇయ్యబడుతుంది. అప్పుడు కదా ఎన్న వస్తుంది అంటే అట్లా. అంటే అది సద్గురు మనకు మర్మాలు చూపుతున్నాడు. నీ అలా దేవుడు ఉన్న మాటకు నీ అలా దేవుణ్ణి చూపిస్తున్నాడు. సద్గురు జ్ఞానం ఎట్లా బోధిస్తున్నాడు, ఆ జ్ఞానం చొప్పున నువ్వు పోతే అప్పుడు నీతి నీకు ప్రకటమైతే. ప్రకటము కాని ఏల సాధ్యము గురి చెప్పుండ్రు. మరి దేవుడు అనేవాడు తనలోనే ఉన్నాడన్న మాట గురి చెప్పిండు. మరి తనలో దేవుడు ఉంటే తనలోనే దేవుడు ఉన్నాడని గురి చెప్పిండు. అయితే మరి తనలో దేవుడు ఉంటే మరి దేవుడు అంటే మనం ఏమనుకుంటున్నాము? ఈ జగంని నిర్మాణం చేసేవాడు దేవుడు. దేవుడు అంటే ఏమంటున్నాం మనం? ఈ భూమిని, ఆకాశంని, గాలిని, నీళ్ళని, భూమిని, అగ్గిని, చెట్లని, గుట్టల్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, ఇవన్నిటిని చేసేవాడు ఒక దేవుడు అన్న మాట మాట్లాడుతున్నాం. అదే కదా. అయితే దేవుడు అన్న మాట మరి జీవుడే దేవుడైతే ఈ జీవుడు చేసిండా వీటిని? జీవుడే దేవుడు అన్న మాట గురి చెప్తున్నాడు కదా, జీవుడే దేవుడు. మరి ఈ జీవుడే దేవుడైతే ఈ దేవుడు చేసిండా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమిని, అగ్గిని, గాలిని, గుట్టల్ని, చెట్లని ఈ జీవుడు చేసిండా? మరి గందుకు గురు దేవుడి పని గురు చెప్తున్నాడు అని దానికి దేవుంది ఆ పని కాదు.
దేవుడు ఏం చేసినోడు కాడు. ఇక మనకు అది నెత్తిలో కూర్చుండిపోయి చెయ్యండి ఎట్లయితే చేసి పట్టుకునే అయినాయి కదా అన్న మాట మనకు నెత్తిలో కూర్చుంది. అందుకు దేవుడు అనే మాటకే దేవుడు అంటే గొప్పవాడు, గొప్పవాడు అంటే ఆనికంటే మిక్కిలి ఈ జగంలో ఏ జాతి లేదు అన్నమాట. అంటే ఇప్పుడు చూడు, ఇప్పుడు దేవుడు ఇంత పెద్ద సృష్టిని నిర్మాణం చేసిండు. మరి ఆ దేవుడు మరి ఆన ఆన అనుకుంటే అందరు తల్లాడుతున్నారు, పొచ్చేవాళ్ళు నీళ్ళు వస్తున్నారు, హనుమల్లకి నీళ్ళు వస్తున్నారు అని ఆన కుడవద్దా మరి? కుడాలి కదా మరి. అరే నువ్వు అన్న మాత్రాన కుడిచేది కాదు అది. అంటాడు అరే నేను నాకలి కోసి వచ్చింది ఆన, ఇదంతా ఫాల్తు దండలు ఉన్నాయి అయ్యా. అరే దాన్ని ఎప్పుడు దాన్ని టైం వస్తే అప్పుడే కుదురుతుంది. నువ్వు రా అంటే వచ్చేది కాదు, పో అంటే పోయేది కాదు. మరి ఆడ పడి పడి చిబ్బరైపోతున్న భూములు అప్పుడు బంధనే చెయ్యాలి కదా.
రాయలేనప్పుడు ఊళ్ళో బంద్ చేయండి. అప్పుడు ఒక్కసారి పడుకుంటుంటే ఇక్కడ పని అప్పుడు ఊళ్ళో అమ్మరు. అంటే మన
అరే ఇక మనుషులు అసుంటోళ్ళు అరే ఇంతగానో లోకం అంత పాపము ఇత్నాలు పెట్టుకొని కష్టాలలో ఉన్నాయని మంచికి అనిపిస్తున్నది. ఆ దేవునికి అనిపిద్దా మరి?
దేవునికి అట్లా తెలుసుకోవాలి కదా దేవుడు. దేవుడు దాకా
మనకు అనిపిస్తున్నది అయ్యో పాపం అందరూ మునిగిపోయిండు, లక్షలు కోట్లు పైసలన్నీ ఖర్చు చేసుకుంటా పాపము కొంచెం ఆడ పడితే మంచిగా అయితే మనం ఎదురు చూస్తున్నాం. ఆ దేవునికి అంతా కూడా తెలద్దా?
దేవుడికి తెలియాలి కదా, దేవుడికి తెలిసిందే కదా,
దేవుని కళ్ళు లేవు.
దేవుడికి తెలిసిందే ఏం చేస్తాం ఇక.
మరి అది పోని ఆడ పడి పడి ఊళ్ళన్నీ కొట్టకపోతున్నాయి, భూములన్నీ కొట్టకపోతున్నాయి. మరి ఆయనకి తెలద్దా పని చేయాలని? తెలద్దా? మరి మంచి అంటే అరే పాపం అందరు కొట్టుకపోయినా, అందరు చచ్చిపోయినా, అందరు కొట్టుకపోయినా, భూముల కాడికి తప్పకపోయినాయి, గంగ ఒడ్ల చుట్టూ మొత్తం మునిగిపోయింది, ఊళ్ళన్నీ వృధా అయిపోయింది. మంచి వస్తుంటే అంత దయాస్థాన్ని ఆయనకి అంతా కూడా తెలద్దా అని తెలియదు భయ్. ఆయన చేతిలో లేదు. ఇవన్నీ ఆయన చేతిలో ఉన్నాయని మనం అంటున్నాం, ఆయన చేతిలో కూడా లేదు, ఈ జీవుని చేతిలో లేదు, ఆ దేవుని చేతిలో లేదు. అది ప్రకృతి యాడ తెప్ప దమవుతుందో ఆడనే కుడుస్తుంది.
ఇవన్నీ మనకి తెలుసుకోవస్తున్నాయి, తెలియంది మనకు రాదు. ఇప్పుడు వీటి వెనుక అది దేవుని లేబెట్టినాం, వీటి వెనుక దేవుని లేబెట్టాం. అందుకు దేవుంది పని కాదు, జీవుంది పని కాదు, ప్రకృతి అది. ఆడ తెప్ప దమగాల, అట్లా అని ఇట్లా అని గాలితో తెప్పలని దమగాల, రాపిడి కావాలా, అప్పుడు అడ వాడాల. అందుకు ఇవన్నీ మనకు జ్ఞానంతో అర్థమైతే, జ్ఞానం పొందండి మనకు అర్థం కావు.